Hi friends, welcome to Karanya's Kitchen. Karanya's కిచెన్లో ఈరోజు వీడియోలో అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే పంచదార వాడకుండా హెల్దీగా బెల్లంతో ఒక కమ్మటి స్వీట్ని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపించబోతున్నాను. ప్రిపేర్ చేయడం కూడా చాలా సింపుల్, ఈజీగా చేసేస్తారు. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎప్పుడైనా స్వీట్ చేయమని అడిగినప్పుడు ఇది తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు అనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ స్వీట్ చేయడానికి ముందుగా పిండి కలుపుకోవడానికి ఒక గిన్నెని తీసుకుని అందులోకి ఒక పావు కప్పు వరకు బొంబాయి రవ్వ వేసుకోండి. ఈ రవ్వ వేసుకోవడం వల్ల పైన క్రిస్పీగా చాలా టేస్టీగా వస్తుంది. నెక్స్ట్ అదే కప్పుతో ఒక కప్పు వరకు మైదా కానీ లేదంటే గోధుమ పిండి కానీ వేసుకోండి. హెల్దీ కాబట్టి గోధుమ పిండితోనే చేసి చూపిస్తున్నాను. నెక్స్ట్ ఇందులోకి జస్ట్ ఒక పావు టీ స్పూన్ అంత ఉప్పు వేసి ఇవన్నీ ఒక్కసారి కలిసేట్లు కలుపుకోండి. ఆ తర్వాత కొద్ది కొద్దిగా నీళ్ళని పోసుకుంటూ మనం బొబ్బట్టుకు పిండి ఎలా అయితే కలుపుకుంటామో పైన ఆ విధంగా కలుపుకోవాలి. అంటే చపాతి పిండిలాగా గట్టిగా కాదు, కాస్త సాఫ్ట్గానే కలుపుకోవాలి. ఎందుకంటే రవ్వ వేసుకున్నాం కాబట్టి కాసేపు నానిన తర్వాత ఇంకొంచెం గట్టిపడే ఛాన్స్ ఉంటుందన్నమాట. అండ్ మరొకటి, మనం చేత్తోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు ఇలా పిండి కలుపుకోవడం వల్ల. నేను కలిపిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత దీని మీద ఒక చేత్తో కొద్దిగా నూనెను తీసుకుని ఇలా అప్లై చేసుకోండి. మీరు కావాలనుకుంటే నూనె ప్లేస్లో నెయ్యి కూడా వాడుకోవచ్చు. ఇలా అప్లై చేసుకుని గిన్నె మీద మూతను పెట్టి నెక్స్ట్ ప్రాసెస్ చేసుకునే అంతసేపు దీన్ని నానబెట్టుకోండి. టైం అంటూ ఏం లేదు, ఇవి ప్రిపేర్ చేసుకుంటూ ఉంటే సైడ్లో ఇది కూడా నానుతూ ఉంటుంది. తర్వాత ఒక మిక్సీ జార్ని తీసుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక అరచిప్ప వరకు ఎండు కొబ్బరిని తీసుకోండి. మీరు కావాలనుకుంటే ఎండు కొబ్బరి ప్లేస్లో పచ్చి కొబ్బరి వాడుకోవచ్చు, ఇంకా కమ్మగా ఇంకా రుచిగా ఉంటుంది. సో నాకైతే పచ్చి కొబ్బరి అవైలబుల్గా లేదని ఎండు కొబ్బరితో చేసి చూపిస్తున్నాను. ఇప్పుడు ఈ కొబ్బరిని చక్కగా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకోండి. చూసారు కదా, ఇప్పుడు ఇది చక్కగా ఇలా కొబ్బరి పొడిలాగా ప్రిపేర్ చేసుకోండి. మీ దగ్గర ఇన్స్టెంట్గా ఎండు కొబ్బరి పొడి ఉంటే అదైనా సరే వేసుకుని ప్రిపేర్ చేసుకోవచ్చు, తురుముకున్నా కూడా పర్వాలేదు. ఇది టోటల్గా మనకు ఒక కప్పు కావాలి. ఇప్పుడు ఒక ప్యాన్ని తీసుకుని అందులోకి ఒక కప్పు ఎండు కొబ్బరి తురుము వేసి అదే కప్పుతో ఒక పావు కప్పు వరకు బెల్లం వేసుకోండి. దీనికి బెల్లం అనేది ఎక్కువ పట్టదనమాట, లోపలిది మైల్డ్ స్వీట్తో ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. తర్వాత ఇందులోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ మీకు నచ్చినవి వేసుకోవచ్చు. జీడిపప్పు, బాదం పప్పు అలా సన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. నేనైతే అన్నీ కొద్ది కొద్దిగా వేసాను, నచ్చకపోతే అసలు స్కిప్ చేయొచ్చు కూడా, నో ప్రాబ్లం. ఇప్పుడు ఫ్లేమ్ని లో టు మీడియం పెట్టుకుంటూ ఈ బెల్లం కరిగేంత వరకు ఉడికించుకోండి. మరీ బెల్లం అనేది బాగా కాస్త గట్టిగా ఉంది అనుకుంటే కొంచెం నీళ్లు పోసుకుని ఉడికించుకోండి. ఇలా నీళ్లు పోసుకుని కొంచెం గరిటెతో నొక్కుతూ ఆ బెల్లం కరిగేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా బెల్లం అంతా కూడా ఇందులో కలిసిపోయిన తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు యాలకుల పొడిని కూడా వేసుకుని మరొకసారి కలుపుకోండి. చూడండి, ఇంతకన్నా లూజ్గా ఉండకూడదు అనమాట. కన్సిస్టెన్సీ ఇలా చక్కగా ముద్దలాగా ఉంటే సరిపోతుంది. చల్లారాక ఇది కొంచెం గట్టి పడుతుంది కూడా. ఇలా కలిపేసేసుకుని పక్కన పెట్టుకోండి. ఇది ఒక గిన్నెలో కానీ ప్లేట్లోకి కానీ తీసి పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి ముప్పావు కప్పు వరకు బెల్లం వేసుకోండి. అదే కప్పుతో ముప్పావు కప్పు వరకు నీళ్ళని పోసుకుని ఫ్లేమ్ని హైలో పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ బెల్లం కరగనివ్వండి. మీరు కావాలనుకుంటే బెల్లంకి బదులుగా పంచదార కూడా వాడుకోవచ్చు, కానీ నేను హెల్దీగా చేస్తున్నాను, హెల్దీగా చూపించాలి అన్న ఉద్దేశంతో బెల్లం మాత్రమే వాడాను.
సో ఇలా కలుపుకుంటూ బెల్లం అంతా కూడా కరగనివ్వండి. ఈ విధంగా బెల్లం కరిగిన తర్వాత ఒకసారి పాకాన్ని చెక్ చేసుకోండి. మనకి వేళ్ళకి జిగురుగా ఉంటే సరిపోతుందన్నమాట. కరెక్ట్గా చెప్పాలి అంటే గులాబ్ జాముల పాకంలాగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు యాలకుల పొడిని కూడా వేసుకుని మరొకసారి కలుపుకుని చూడండి, జస్ట్ జిగురుగా ఉండాలన్నమాట వేళ్లకు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ బెల్లం నీళ్ళను కూడా పక్కన పెట్టుకోండి. ఖచ్చితంగా మూత పెట్టుకోండి, కాస్త వేడిగా ఉండాలి పాకం నీళ్ళు అనేవి. తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని తీసుకోండి. చూడండి, కరెక్ట్గా మనకి నానిపోయింది. కాస్త గట్టి పడుతుంది లైట్గా, ఎక్కువ గట్టిగా కూడా ఏముండదనమాట. ఇప్పుడు ఒకసారి చేత్తో బాగా కలిసేట్లు కలుపుకున్న తర్వాత చిన్న చిన్న పిండి ఉండల్ని చేసుకోండి. పూరీ సైజుకి చేసుకుంటాం కదా, ఆ సైజుకి తగ్గట్లుగా ఉండల్ని చేసుకుని ఇది గిన్నెలో అలా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక ఉండని తీసుకుని కిచెన్ టాప్ మీద కానీ లేదంటే చపాతీ పీట మీద కానీ అలా పెట్టుకుని దానికి కొద్దిగా నూనెను అప్లై చేసుకోండి. మనం ఇక్కడ చపాతీ కర్ర ఏమీ యూజ్ చేయము, చేత్తోనే చక్కగా చేసుకుంటాము. మీకు రావట్లేదు అనుకుంటే చపాతీ కర్రను కూడా వాడుకోవచ్చు. సో ఇలా చేత్తో అంతా స్ప్రెడ్ చేసుకోండి పిండిని. మనం బొబ్బటికి ఒత్తుకుంటాం చూసారా, అలా ఒత్తుకోవాలన్నమాట. ఒకవేళ మీకు చేత్తో అవ్వకపోతే చపాతీ కర్రతో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న స్టఫింగ్ ఉంది కదా, అది ఇలా సెంటర్లో పెట్టుకుని కాస్త అలా ఫ్లాట్ చేసుకోండి. దీన్ని మనం స్క్వేర్ షేప్లో ప్రిపేర్ చేసుకుంటాము. వీటిని మీరు స్వీట్ పాకెట్స్ అని కూడా అనొచ్చు, లేదంటే స్వీట్ సమోసా అనొచ్చు, స్వీట్ పప్స్ అనొచ్చు. ఇప్పుడు సైడ్స్ ఉన్న రెండు పార్ట్స్ని కూడా లేయర్ మీద లేయర్ వేసేసేసుకుని మళ్ళీ ఇటువైపు ఉన్న వాటిని కూడా ఫోల్డ్ చేసుకోండి. ఇలా మడత పెట్టుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా మడత పెట్టుకున్న తర్వాత అలాగే ఫ్రై చేసుకున్నాం అనుకోండి, కాస్త మందంగా ఉంటుంది. మనం బొబ్బట్టు ఒత్తుకుంటాం కదా, అలా లైట్గా ప్రెస్ చేసుకోండి. బొబ్బట్టులాగా బాగా పలుచగా కూడా ఒత్తకూడదు, జస్ట్ అలా కొంచెం స్ప్రెడ్ అయ్యేటట్లు స్ప్రెడ్ చేసుకోండి. ఈ షేప్లోకి వచ్చేసిన తర్వాత తీసి ప్లేట్లోకి పెట్టుకోండి. ఇదే విధంగా మిగిలిన పిండి ఉండల్ని కూడా తీసుకుని చక్కగా కాస్త నూనె కానీ నెయ్యి కానీ అప్లై చేసుకుని ఫస్ట్ ఫ్లాట్గా ఒత్తుకున్న తర్వాత స్టఫింగ్ని పెట్టి అటువైపు పార్ట్ని ఇటువైపు పార్ట్ని ఫోల్డ్ చేసేసుకోండి. ఆ తర్వాత ఇటువైపు కూడా రెండింటిని కూడా మళ్ళా మడత పెట్టేసేసుకుని లైట్గా ప్రెస్ చేశారంటే రెడీ అయిపోతుంది. చూసారా పాకెట్స్ ఎంత చక్కగా రెడీ అయ్యాయో. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద ఒక ప్యాన్లో డీప్ ఫ్రైకి సరిపడినంత అవసరం ఏం లేదు, షాలో ఫ్రై లాగా కూడా చేసుకోవచ్చు. కాస్త నూనె అనేది తక్కువే పోసుకోండి, నేను కూడా కొంచెం తక్కువే పోసాను. ఇది ఎక్కువ హీట్లో ఉండకూడదనమాట, మీడియం హీట్లో ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఆ ప్యాటీస్ని చక్కగా ఇలా నూనెలోకి సరిపడినన్ని వేసుకుని ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకుంటూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అటువైపు ఇటువైపు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోండి. ఫస్ట్లో వేడి అనేది కొంచెం తక్కువగానే ఉండనివ్వండి, ఆ తర్వాత కావాలంటే హై ఫ్లేమ్లో పెట్టుకుని కూడా ఫ్రై చేసుకోవచ్చు. ఇక్కడ నేను మీకు ఫ్రై చేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత తీసేసేసి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పాకంలో వేసి జస్ట్ ఒక 20 to 30 seconds ఉంచి పెట్టుకుంటే చాలు. ఎక్కువసేపు పాకంలో నానాల్సిన అవసరం ఏం లేదు.
అలా కాసేపు అలా నానిన తర్వాత తీసేసేసి ప్లేట్లోకి వేసుకోవడమే. సో ఇలా మిగిలిన వాటన్నిటినీ కూడా ఫ్రై చేసుకుని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పాకంలో వేసి తీసుకోవాలి. అండ్ పాకం కూడా లైట్గా వేడిగా ఉండాలి. ఒకవేళ వేడి లేకపోతే కాస్త వేడి చేసుకుని వేసుకోండి. అండ్ పాకంలోంచి తీసేటప్పుడు ఇలా పాకం అంతా కూడా తీసేసేసుకుని ప్లేట్లోకి వేసుకోండి. మరీ ఎక్కువ పాకం ఉన్నా కూడా స్వీట్ ఎక్కువైపోతుంది. చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయంటే చాలా టేస్టీగా కూడా ఉన్నాయి. పైన అంతా కూడా కరకరలాడుతూ ఉంటుంది, లోపల మన స్టఫింగు మరింత టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు ఈ రెసిపీని మీ ఇంట్లో ట్రై చేయండి. అన్ని హెల్దీ ఇంగ్రీడియంట్సే, అన్నీ ఇంట్లో ఉండేవి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఒకటి నేను మీకు లోపల ఏ విధంగా ఉడికింది అనేది కూడా తుంపి చూపిస్తున్నాను చూడండి. చూసారా ఎంత చక్కగా ఉడికాయో, చక్కగా ఫ్రై అవుతాయి కూడా, చాలా టేస్టీగా ఉంటాయి. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అందరూ ట్రై చేస్తారు. మరిన్ని యమ్మీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం కారణ్యాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. Thanks for watching.